Naidupeta municipality vice chairman Telugu Desam party నాయకులు 786 రఫీ ఆధ్వర్యంలో సుమారు 500 మంది యువకులు తెలుగుదేశం పార్టీలో చేరారు.
నాయుడుపేట పట్టణంలోని శ్రీనివాస ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో రఫీ ఆధ్వర్యంలో తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, సూళ్లూరుపేట నియోజకవర్గం janasena party incharge Uyyala Praveen, Telugu Desam party నాయకులు కొండేపాటి గంగా ప్రసాద్, మాజీ AMC director Sirasanam Beti Vijay Bhaskar Reddy, Tirupati parliament organising secretary Darla Rajendra సమక్షంలో సుమారు 500 మంది యువకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా tdp ముఖ్య నాయకులు వారికి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీ గెలుపే ధ్యేయంగా పనిచేస్తామన్నారు.
ముందుగా తెలుగుదేశం పార్టీ, janasena, bjp ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, janasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, ప్రధాని మోడీ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నా అభ్యర్థిత్వాన్ని బలపరిచిన పెద్దలందరికీ, కార్యకర్తలకి, నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలని మనకు ప్రవేశపెట్టారు. ఇవన్నీ యువతకు, మహిళలకు ప్రాధాన్యత ఇచ్చే పథకాలు. ఆయన యువతకు, మహిళలకు ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి నన్ను ఎంపిక చేసి అభ్యర్థిగా నిలబెట్టారు. చంద్రబాబు నాయుడు గారు నన్ను నమ్మి నియోజకవర్గ అభ్యర్థిగా చేశారు. ఆయన నమ్మకాన్ని నేను ఒమ్ము చేయకుండా అందరికీ అందుబాటులో ఉంటానని, నియోజకవర్గ ప్రజలందరికీ అటు అభివృద్ధిని, ఇటు సంక్షేమాన్ని అందిస్తారని మీ అందరి ముందు ప్రమాణం
మనం ఒక యుద్ధంలాగా ఈ ఎలక్షన్ చేయాలి. ఇది కూడా గుర్తు పెట్టుకొని ఈ రోజు మనం గాలుందని చెప్పి మనం గాలుందిలే మనం గెలిచిపోతాం అనే విధంగా కాకుండా మనం అందరం కూడా కష్టపడి 2024లో మన విజయశ్రీ గారిని అత్యంత మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సిందిగా, మన ఓటు మనం వేసుకోవాలంటే మనం తెలుగుదేశం పార్టీని మనం గెలిపించుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకోవాలి. మన నెలవల విజయశ్రీ గారిని ఎమ్మెల్యేగా చేసుకొని నారామంత్రి చేసుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరు గోడ మింది పిల్లి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గోడ మీద పిల్లులారా, ఇప్పుడే చెప్తున్నా, మా tdp కార్యకర్తలు కానీ, మా janasena కార్యకర్తలు కానీ, మరియు మా bjp కార్యకర్తలు కానీ మీరు విమర్శించండి, తప్పు లేదు, దానికి ఎవరు ప్రతివిమర్శ చేసుకోవచ్చు, అది అంబేద్కర్ గారు ఇచ్చిన వాక్ స్వతంత్రం మనం. కానీ మీరు కానీ బూతులు మాట్లాడారా, మీరు ఎక్కడుంటే అక్కడికి మా నాయకులు తీసుకొని ఈ tdp, janasena, bjp నాయకులతో కలిసి మీ ఇంటికి వచ్చి మీ అంతు చేస్తామని కూడా చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.